తెలంగాణలో భూమి ఉందా? అయితే ఈ సీన్ చాలామందికి తెలిసే ఉంటుంది. అంతా బానే ఉంది అనుకుంటున్న టైములో ఉన్నట్టుండి మన భూమికి సంబంధించి ఒక ప్రభుత్వ నోటీసొస్తుంది. ఆ కాగితం చూడగానే మనసులో ఏదో తెలియని ఆందోళన, కంగారు. ఈరోజు మనం ఆ నోటీస్ వెనకాల ఉన్న చట్టం అంటే సెక్షన్ సెవెంటీన్ గురించి, దాని పవరేంటి, దాని బారి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాం. చట్టాలు, సెక్షన్లు అంటే అమ్మో అదో పెద్ద తలనొప్పి అనిపిస్తుంది కదా. అందుకే దీన్ని మనం పుస్తకాల్లో చదివినట్టు కాకుండా మన ఊర్లో జరిగిన ఒక కథలా చెప్పుకుందాం. అప్పుడే ఇది అందరికీ తేలిగ్గా అర్థమవుతుంది. మన కథానాయకుడు రామయ్య ఒక సాధారణ రైతు. తనకున్న కొద్దిపాటి భూమిని ప్రాణంలా చూసుకుంటాడు. కాని ఒకరోజు అతని ప్రశాంతమైన జీవితంలోకి ఒక నోటీసు తుఫాన్లా వచ్చింది. ఆ నోటీసులో ఉన్నది రెండే రెండు లైనులు. మీ భూమి మీద ఎంట్రీ మార్చబడింది లేదా మ్యూటేషన్ రద్దు చేస్తున్నామని. కాని ఆ మాటలు చూడగానే రామయ్యకి కాళ్లకింద భూమి కదిలిపోయినట్టయింది. ఏళ్ల తరబడి తాను కష్టపడి సంపాదించుకున్నది చేజారిపోతుందేమోనన్న భయం అతన్ని చుట్టుముట్టింది. అసలు ఏంటి ఈ నోటీసు? దీని వెనకాలున్న పవరేంటి? ఇది కేవలం ఒక చిన్న కాగితం ముక్కేనా, లేక అంతకు మించి మనల్ని భయపెట్టగల శక్తి ఏదైనా ఉందా? రండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. రామయ్యకు వచ్చిన ఆ నోటీసు వెనకాల ఉన్న అసలు సిసలు పవరే ఈ సెక్షన్ సెవెంటీన్. ఇది ఒక పదునైన కత్తిలాంటిదన్మాట. దాన్ని వాడేవాళ్లను బట్టి అది మనల్ని రక్షించొచ్చు లేదా శిక్షించనూవచ్చు. సింపుల్గా చెప్పాలంటే భూమి ఎంక్వైరీ టైంలో తహసీల్దార్ ఆఫీస్ కాస్తా ఒక కోర్టు హాల్ అయిపోతుంది. ఆయన ఒక జడ్జ్ అయిపోతారు. అంటే మీ భూమి విషయంలో వాళ్ళిచ్చే తీర్పుకు కోర్టు తీర్పుకున్నంత పవర్ ఉంటుందన్నమాట. అందుకే దీన్ని అస్సలు తేలిగ్గా తీసుకోకూడదు. ఈ అధికారాలతో వాళ్ళు ఏం చేయగలరో చూడండి. ఎవరినైనా విచారణకు పిలవచ్చు, సమన్లు పంపోచ్చు, మన రాకపోతే బలవంతంగా హాజరయ్యేలా చేయొచ్చు కూడా. మన చేత ప్రమాణం చేయించి నిజం చెప్పు అని అడగొచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా కేసుకు సంబంధించిన ఏ డాక్యుమెంట్లైనా చూపించమని ఆర్డర్ వేయొచ్చు. చూశారుగా, ఈ అధికారాలతో వాళ్ళు మన భూమి కేసుని ఏ దిశలోనైనా తిప్పగలరు. ఈ పారేదో నిన్న మొన్న కొత్తగా వచ్చింది కాదు. దీనికి పెద్ద హిస్టరీనే ఉంది. నైన్టీన్ సెవెంటీ వన్ ఆంధ్రప్రదేశ్ చట్టంలో మొదలై రెండు వేల ఇరవై తెలంగాణ చట్టం ద్వారా ప్రయాణించి రాబోయే భూభారతి చట్టంలో కూడా దీన్ని కొనసాగించారు. అంటే ప్రభుత్వాలు మారుతున్నా, చట్టాలు మారుతున్నా ఈ సెక్షన్ సెవెంటీన్ పవర్ని మాత్రం వదులుకోవట్లేదు. దీని ప్రాముఖ్యత ఏంటో మనం అర్థం చేసుకో. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ సెక్షన్ సెవెంటీన్ అనేది రెండు వైపులా పదునున్న కత్తి. ఒక మంచి ఆఫీసర్ చేతిలో ఉంటే మన భూమిని ఎవరైనా కబ్జా చేసి డాక్యుమెంట్లు లేవని తప్పించుకోవాలని చూస్తే వాణ్ణి లాక్కొచ్చి పేపర్లు బయటపెట్టు అని నిలదీయొచ్చు. కాని అదే కత్తి ఒక అవినీతి అధికారి చేతిలో పడితే మనలాంటి నిజాయితీపరులనే పదే పదే ఆఫీసులు చుట్టూ తిప్పించి వేధించడానికి వాడుకోవచ్చు. అసలు కేసు పక్కకుపోయి ఈ విచారణే ఒక పెద్ద శిక్షగా మారిపోతుంది. చట్టం మంచిదే కావచ్చు, కానీ దాన్ని వాడే మనుషులు సరిగ్గా లేకపోతే ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎలాంటి మోసాలు చేయొచ్చో ఒకసారి చూద్దాం. మోసం ఎలా జరుగుతుందో చూడండి. కావాలనే తప్పుడు తేదీలతో సమన్నులు పంపి రామయ్య విచారణకు రాలేదు అని ఫైల్లో రాసేయొచ్చు. లేదా ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకురండి అని చెప్పి వాటిని తీసుకుని తిరిగివ్వకుండా ఒత్తిడి చేయొచ్చు. ఇంకా దారుణమేంటంటే విచారణలో మనం ఒకటి చెప్తే వాళ్ళు వాళ్లకు నచ్చింది రాసుకోవచ్చు. అవతలి పార్టీతో చేతులు కలిపి రామయ్య అసలు ఏ పత్రాలు ఇవ్వలేదు అని కేసును తప్పుదోవ పట్టించవచ్చు. ఇలాంటి ఎత్తుగడలతో నిజం మనవైపున్నా రికార్డులో మాత్రం మనల్ని తప్పు చేసిన వాళ్లుగా చూపించగలరు. అయ్యబాబోయి, ఇన్ని చిక్కులున్నాయని భయపడకండి. ఈ పన్నాగాలన్నిటికీ ఒకే ఒక సూపర్ పవర్ లాంటి ఆయుధముంది. అదేంటో తెలుసా? Paper trail. ఇలాంటి పరిస్థితుల్లో మనం గొంతు చించుకుని అరిచినా ప్రయోజనం ఉండదు. మనం చెప్పే మాట గాల్లో కలిసిపోతుంది. కాని మన చేతిలో ఉన్న కాగితం అదే మనల్ని కాపాడే కవచం. ఎందుకంటే రేపు కోర్టులో నిలబడేది మన మాటలు కాదు, మన చేతిలో ఉన్న పేపర్లు మాత్రమే. ఈ కవచాన్ని తయారు చేసుకోవడం చాలా సింపుల్. జస్ట్ ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకుంటే చాలు. నంబర్ వన్, మీకు ఏ నోటీసు ఏ సమ్మన్స్ వచ్చినా వెంటనే ఒక కాపీ తీసిపెట్టుకోండి. నంబర్ టూ, ఎట్టి పరిస్థితుల్లోనూ నెవర్ ఎవర్ ఒరిజినల్స్ ఇవ్వద్దు, కేవలం జిరాక్స్ కాపీలు మాత్రమే. నంబర్ త్రీ, మీరు ఏ పేపర్ ఇచ్చినా రిసీవ్డ్ అని స్టాంప్ సైనున్న రసీదు కోసం పట్టుబట్టండి. నంబర్ ఫోర్, విచారణలో మీ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే దాని కాపీని అదే రోజు అడిగి తీసుకోండి. ఈ నాలుగు మీ చేతిలో ఉంటే మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఈ ఒక్క మాట బాగా గుర్తుంచుకోండి, కోర్టులో నోటి మాట చెత్త. మన చేతిలో ఉన్న రాతపూర్వక రికార్డే మన అసలైన ఆయుధం. మనల్ని గెలిపించేది కూడా అదే. సరే, మనమిన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. అయినా సరే కింద స్థాయిలో అధికారులు అవతలి వాళ్లతో కలిసిపోయి మనకు అన్యాయం చేసేశారు. ఇప్పుడేం చేయాలి? కథ ఇక్కడితో అయిపోయిందా? లేనేలేదు. మనకు ఇంకా ఒక బ్రహ్మాస్త్రంలాంటి దారి ఉంది. అవును, ఈ మొత్తం నాటకాన్ని, ఈ అన్యాయాన్ని ఆపడానికి ఒక స్టాప్ బటన్ ఉంది. రెవెన్యూ అధికారుల విచారణకు అతీతమైన ఒక అధికారం మనకు అందుబాటులో ఉంది. అదే సివిల్ కోర్ట్. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. తహసీల్దార్ చూసేది రికార్డులోని ఎంట్రీలను మాత్రమే. కానీ ఆ భూమిపై అసలు హక్కు అంటే టైటిల్ ఎవరిదో నిర్ణయించే ఫైనల్ అథారిటీ సివిల్ కోర్ట్ మాత్రమే. ఒకవేళ రెవెన్యూ విచారణలో మీకు అన్యాయం జరిగితే నేరుగా సివిల్ కోర్టులో కేసు వెయ్యొచ్చు. కోర్టు గనక ఈ భూమి రామేదే అని తీర్పిస్తే ఆ ఆర్డర్ని రెవెన్యూ అధికారులు ఖచ్చితంగా పాటించి రికార్డులను మార్చి తీరాల్సిందే. వాళ్ల విచారణంతా పక్కకు పోవాల్సిందే. కాబట్టి ముగించే ముందు ఈ ఒక్క మాట: సమ్మన్ల కాపీ, మనమిచ్చిన డాక్యుమెంట్ల కాపీ, వాటికి తీసుకున్న రసీదు, ఈ మూడు ఈ మూడు రుజువులు మీ చేతిలో లేకపోతే రేపు నిజం నూటికి నూరు శాతం మన వైపున్నా కూడా ఓడిపోయే ప్రమాదముంది. అందుకే మీ హక్కుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ చేతిలో ఉన్న ప్రతి కాగితం మీ రక్షణ కవచం అని గుర్తుంచుకోండి.